అందరికీ నమస్కారం. దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అని అయితే అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆధార్తో ఆస్తుల అనుసంధానం 3 నెలల్లో నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి కేంద్రానికి ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి స్థిర చరాస్తులను ఆధార్తో అనుసంధానం చేసే విషయంపై 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఢిల్లీ హైకోర్టు ఆదేశించింది. దేశంలో ప్రతి ఒక్కరి ఆస్తులను ఆధార్తో అనుసంధానం చేయాలని కోరుతూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై ఢిల్లీ హైకోర్టు గురువారం నాడు విచారణ నిర్వహించింది. ఈ విచారణలోనే కేంద్రానికి కీలక ఆదేశాలను జారీ చేసింది కోర్టు. అలాగే పిటిషనర్ లేవనెత్తిన అంశాలను విజ్ఞాపనగా తీసుకోవాలని కేంద్రానికి కోర్టు సూచించింది. అయితే అవినీతి, నల్లధనం ఉత్పత్తి, బినామీ లావాదేవీలను అరికట్టేందుకు పౌరుల యొక్క చర స్థిరాస్తి పత్రాలను వారి ఆధార్ నెంబర్తో అనుసంధానం చేసేందుకు తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అలాగే ఢిల్లీ ప్రభుత్వాన్ని ఆదేశించాలని చెప్పేసి పిటిషనర్ అయితే కోరారు. దీంతో జస్టిస్ రాజీవ్ సక్తేకర్ అలాగే జస్టిస్ గిరీష్ కత్పాలియాలతో గారితో కూడిన డివిజన్ బెంచ్ కేంద్రాన్ని పై విధంగా ఆదేశించింది. సో దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరి స్థిర చరాస్తులు అంటే ఈ యొక్క ఏవైతే స్థలాలు, పొలాలు, ఇల్లులు ఉంటాయో, అలాగే చరాస్తులు, కార్లు కానీ ఇంకా మిగిలిన ఏవైతే లిక్విడ్ క్యాష్లు ఈ టైప్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఆధార్తో అనుసంధానం అయితే చేయాలని చెప్పేసి దీనిపై నిర్ణయం తీసుకోవాలని కేంద్రాన్ని ఆదేశించింది.